హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతాశ్రీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ ఫ్రై. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూపించేస్తాను. వచ్చేయండి వీడియోలోకి. ముందుగా గుత్తి వంకాయలు తీసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టుకొని ముందు ఇట్లా ఘాట్లు పెట్టుకుందాం వంకాయకి, గుత్తి వంకాయ లాగా. దీనిలో చూద్దాం, పుచ్చులు ఏమైనా ఉంటే తీసేసేయండి, పుచ్చు లేకపోతే వేసేసుకోండి. ఈ ఉప్పు వేసి నీళ్ళల్లో వేసేసుకుందాం. అన్నిటికీ అలానే ఘాట్లు పెట్టుకుందాం. అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకొని నాలుగు వైపులు చూసుకొని ఘాట్లు పెట్టుకొని ఇంక ఈ ఆయిల్ వేసేసుకుందాం. 5 చెంచాలు ఆయిల్ వేసాను. దీనికి ఆయిల్ ఎక్కువే పట్టిద్ది, ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఇలా మొత్తం ఆయిల్ వేసుకొని సన్న మంట మీద మగ్గించుకుందాం. బాగా మెత్తబడేదాకా మగ్గించుకుందాం. దీనికి కావాల్సిన మసాలా చూపిస్తా చూడండి. దీనికి కావాల్సిన మసాలా 1.5 చెంచా ధనియాలు, ఒక అర చెంచా జీలకర్ర, 2 లేదా 3 అంగుళాల కొబ్బరి ముక్కలు, 4-5 ఎండుమిరగాయలు వేసుకొని లైట్గా వేపుకుందాం. మీకు నచ్చితే 4 మెంతి కింద కూడా వేసుకోండి మెంతులు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. దీనిలో 2 రెబ్బలు కరివేపాకు వేసేసుకుందాం. లైట్గా వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసి చూపిస్తా, మేము ఇంకా వేయాల్సినవి చాలా ఉన్నాయి చూపిస్తా. దీనిలో ఏ పెట్టుకున్నాయన్నీ వేసేసుకుందాం. 2 చెంచాలు కారం. మొత్తం ఎండుమిరగాయలతో అయినా చేసుకోవచ్చు, 4 ఎండుమిరగాయలు కొంచెం కారంతో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. 2-3 చెంచాలు పుట్నాల పొడి, పుట్నాలు ఇవి పుట్నాలు కూడా వేసేసుకుందాం. అదే శనగపప్పు అంటారు ఇక్కడ. 5-6 ఎల్లుల్లిపాయలు వేసేసుకొని ఇది మిక్సీ పట్టేసుకుందాం.
ఇలా పట్టుకున్నాక పొడికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకో రౌండ్ అట్లా ప్రెస్ చేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి ఇలా బరక బరకగా పట్టుకోవాలి. ఇదంతా పక్కకు పెట్టుకుందాం. ఒకవేళ మీకు ఉప్పు సాలిపోతే వేసుకోవచ్చు, మళ్ళీ కలుపుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకొని వంకాయలు చూద్దాం. వంకాయలు ఇంకా మగ్గాలి, మగ్గనిద్దాం. ఇలా తిప్పుకుంటూ మగ్గనియ్యాలి, బాగా మగ్గించుకోవాలి. వంకాయలు చాలా రకాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఇది ఒక రకం చూపిస్తున్నాను, మళ్ళీ ఇంకోసారి ఇంకో 10 రకాలు 15 రకాల దాకా ఉన్నాయి వంకాయ కూరలో, గుత్తి వంకాయలో. ఇది ఒక రకము. మగ్గనిద్దాం ఇవి బాగా. ఇవి కాసేపు చల్లారనిద్దాం. చల్లారినాక ఈ పొడి అంతా దానిలో పెడదాం. తీసుకొని చల్లారిపోయింది. దీనిలో స్టఫ్ అంతా పెట్టుకుందాం. ఇలా పెట్టుకుని ఇలా మొత్తం ఇలా చేసుకోవాలి. ఇంకా అన్నీ అలానే పెట్టేసుకుందాం. ఈ పొడి కాకరకాయ ఫ్రైలోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. స్పైసీగా ఉంటేనే ఇది బాగుంటుంది. ఒకవేళ మీకు స్పైసీ తక్కువ కావాలనుకుంటే ఒక అర చెంచా కారం తగ్గించుకోండి. ఇలా అన్నిటికి పెట్టుకొని ఇంకా స్టవ్ పెట్టుకొని అదే ఆయిల్లో ఒక చెంచా తాళం గింజలు వేసుకుందాం. ఒక రెబ్బ కరివేపాకు. మీకు ఒకవేళ ఆయిల్ తగ్గితే కొంచెం వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇంక ఈ గుత్తి వంకాయ పెట్టేసుకుందాం. చక్కగా సర్దుకుందాం అన్నీ. కొద్దిగా పొడి మిగిలింది నాకు, ఈ పొడి దీని మీద వేసేసుకుందాం.
2 నిమిషాలు వేగనిద్దాం చాలు. ఆల్రెడీ అన్నీ వేగిపోయినాయి కదా. నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పసుపు వేసాను ఫ్రెండ్స్, మర్చిపోయాను మీకు అది చూపించటం. 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్, చక్కగా కారం అంతా వేగిపోయింది చూడండి. 2 నిమిషాలు అయితే చాలు. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ముక్క చెదరకుండా కలుపుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంక సర్వ్ చేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్, నేను చేసిన గుత్తి వంకాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.